Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయినా. ఇక అనంతపురం స్టాక్ విషయం చూసుకుంటే ఇక టోటల్ స్టాక్ ఈరోజు అనంతపురానికి ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty eight thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ధరలు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా తగ్గాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three fifty rupees to four fifty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే.